PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. మీనరాశి మీనరాశి జాతకులకి శనికేతువుల యొక్క వక్రనడక సంచారం కారణంగా తీసుకునవలసిన జాగ్రత్తలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ రాశికి పదవ స్థానంలో శనికేతువుల సంచారం జరుగుతున్నది. కేతువు ఆల్రెడీ వక్రంగా నడుస్తున్నాడు, బట్ శని మాత్రం ఫార్వర్డ్గా ముందుకు నడుస్తున్నాడు. కానీ ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఏప్రిల్ నెల ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకి శని ముందుకు వెళ్లకుండా వక్రం చెందుతాడు, యూటర్న్ తీసుకుంటాడు. సో ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళేటువంటి శని బ్యాక్వర్డ్ మోషన్లోకి వచ్చేస్తాడు. ఎప్పుడైతే కేతువుతో కూడా తాను కూడా వక్ర నడక సాగించాడో ఆ వక్ర నడక ఎంతకాలం జరుగుతుందంటే రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబర్ నెల పద్దెనిమిదవ తేదీ బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఆ వక్ర నడక ఉంటుంది. అంటే నూట నలభై ఒక్క రోజుల ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల పాటు వక్ర నడక కేతువుతో పాటే ఉంటారు. పైగా మీకు పదవ స్థానంలో జరుగుతున్న వక్ర నడక ఒకే నక్షత్రంలో జరుగుతుంది, పక్కపక్కనే వెళ్ళిపోతుంటారు. శని అంటే కేతువుకి శత్రుత్వం ఉన్నటువంటిది, అలా కేతు అంటే శనికి శత్రుత్వం. కనుక ఈ రెండు గ్రహాలకి పరస్పర శత్రుత్వం ఉన్న కారణంగా, పైగా మీకు పదవ స్థానంలో ఈ యొక్క వక్రనడక సంచారం జరుగుతున్న కారణంగా మీ యొక్క విధి విధానాలు ఏమిటో, మీ టైం టేబుల్ ఏమిటో ఏప్రిల్ ముప్పై నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ దాకా ముందుగా ప్లానింగ్ అంటూ ఏర్పరచుకోవాలి. ఎప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ ముప్పైవ తేదీ వక్రనడక ప్రారంభమైంది, మే నెల తొమ్మిదవ తేదీ ఎక్కడికో ప్రయాణం పెట్టుకున్నారు. ఇన్ కేస్ ఆ ప్రయాణానికి పదివేల రూపాయలు క్యాష్ తీసుకువెళ్ళాలా, ఆ సమయానికి ఆ డబ్బు రెడీ కాకపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి, రెడీ అయితే పరిస్థితి ఏమిటి, రెడీ కాకపోతే ప్రతి దానికి ఏమిటంటే ఒక ప్రోగ్రామ్ కనుక క్యాన్సిల్ అయితే నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏమిటి అనేది ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ వెళ్ళాలనుకున్నాము, ట్రైన్ మిస్ అయిపోయింది, లేదా ఎక్కడన్నా బందులు జరగవచ్చు, అందులో ఏమిటి ఈ సమయంలో కొంత ఈ ఎలక్షన్ మూమెంట్ కనుక పరిస్థితులు వేరుగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఒక్కసారి క్యాన్సిల్ అయిందంటే ఇమీడియట్గా మీరు వెళ్ళడానికి ట్రైన్ నెక్స్ట్ లేదు, అప్పుడు బస్ ప్రయాణంకి వెళ్ళాలా, బస్సు ఆ సమయంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇవన్నీ ఆలోచన చేసి కీడించి మేలించాలి అంటారు. వాస్తవంగా అక్కడ జరుగుతుందని కాదు, కానీ జరుగుతుందని భావించి ఆ తర్వాతనే మన మేలైనటువంటి విషయాన్ని ఆలోచించాలి. కనుక కీడించి మేలించాలి అనేది మీకు బాగా సూటబుల్గా అవుతుంది ఈ యొక్క విషయం. కనుక దీంతో పాటు మరికొన్ని ముఖ్య అంశాలు కూడా అవేమిటంటే, మీరు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అధికంగా చూపించాలి. మీరు చేసే ఉద్యోగం కావచ్చు, మీరు చేసే వ్యాపారం కావచ్చు, మీరు ఏదైనా కాంట్రాక్టులు కానీ లేక ఇతర సంబంధమైనటువంటి లావాదేవీలు కానీ ఏదైనా ఒక ఎంప్లాయీగా ఉండొచ్చు కనుక, లేదా ఒక పెద్ద పొలిటికల్ లీడర్ కావచ్చు, కనుక ఎక్కడైనా ఏదైనా మీ యొక్క వృత్తి వ్యవహారాలు ఉంటాయి కనుక అలాంటి వృత్తి వ్యవహారాల్లో మీకు తెలియకుండానే లోపాలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కనుక మీ యొక్క ఆఫీసులో మీ టేబుల్ కానీ లేక మీ దగ్గర బీరువా కానీ వాటి కీక్స్ ఎప్పుడు కూడా భద్రంగా ఉన్నాయా లేదని గమనిస్తూ ఉండండి. ఎందుచేతంటే కొంత శత్రుతో పోకడ ఉన్నటువంటి వ్యక్తులు మీ కింద మీ చాప కింద నీరు తీసుకొచ్చిన విధంగా మీకు ఏదన్నా కొంత ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాలు చేసేటువంటి స్థితిగతులు కూడా ఉన్నాయి. కనుక ఆరోగ్య విషయాల్లోనూ, అలాగే వాహన విషయాల్లోనూ, అలాగే నూతనంగా నిర్మాణం చేస్తున్నటువంటి ఇండ్లు కానీ అద్దె ఇళ్లలో కానీ ఇలాంటి వాటిల్లో కొన్ని జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. సహజంగా వెహికల్ ఉందనుకోండి, వెహికల్కి ఒక్కోసారి టైర్లు పాత టైర్లు వేసుకుని అలాగే వెళ్తుంటారు, ఎప్పటికైనా ఈ టైర్లు అరిగిపోయేదాకా చూద్దాంలేని. కానీ చాలా జాగ్రత్త సుమా, ఆ టైర్లు ఒక్కొక్కసారి ఎండల కాలంలో కొన్ని ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉంటాయి కనుక పాతగా ఉన్నటువంటి ఓల్డ్ టైర్స్ని తీసేసి న్యూ టైర్స్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు స్పీడ్ ఎక్కువగా వెళ్ళకండి, కొంచెం తక్కువగా వెళ్ళటానికి ప్రయత్నించండి. కనుక బ్రేక్ సిస్టమ్ ఎలా ఉంది ఇలాంటి అంశాల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. సో టోటల్గా ఈ వన్ ఫార్టీ వన్ డేస్లో మీన రాశి జాతకులకి కొంత పరిహారాలు అంటూ ఉన్నాయి. ఇప్పుడు మీరు అనొచ్చు, ఏమండి ఆ టైర్లు ఉన్నాయి కదా, ఆ టైర్లు పాత టైర్లే, ఈ పరిహారం పాటిస్తే ఆ టైర్లు పనిచేస్తాయా అనొచ్చు. కొంతమంది అలా ఆలోచన చేసే వారు ఉంటారు. ఈ పరిహారం పాటించిన కారణంగా టైర్లు మార్చాలనే ఆలోచన మీకు వస్తుంది, అది విషయం. అంతే తప్ప పరిహారం పాటించి ఆ పాత టైర్లతోనే వేసుకో వెహికల్ రన్ చేయాలని మాత్రం కానే కాదండి. కనుక ఈ పరిహారాలు పది పర్యాయం ఉన్నాయి కనుక ప్రతి పర్యాయంలో చెప్పేటువంటి పరిహారాన్ని ఆ పర్యాయ డేట్కి ముందుగా ఒక పది లేక పదిహేను రోజులు ముందుగా తెలియజేస్తాను. అన్ని పరిహారాలకి ముందే తెలియజేస్తే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. కనుక అలాంటి కన్ఫ్యూజన్ మీకు లేకుండా ఉండటం కోసంగా ఫిఫ్టీన్ డేస్ బిఫోరే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తుంటాను. దానికి తగిన విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే మేలైనటువంటి లబ్ధి అనేది మీ దినచర్యలో కానీ, మీ విధి విధానాల్లో కానీ, మీ ఆరోగ్య వ్యవహార వృత్తి వ్యాపార కీర్తి ప్రతిష్టల్లో కూడా లబ్ధి కలగటానికి అవకాశం ఉండేది తప్పక ఉంటుందనేటువంటి ఆశాభావంతో ముందుకు వెళ్ళవచ్చు. నమస్కారం.